Srikakulam జిల్లా గార మండలం రాళ్లపేటలో తెలుగుదేశం అభ్యర్థి gondu shankar ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైకాపా పాలనతో విసుగు చెందిన 150 కుటుంబాలు కూటమి అభ్యర్థి సమక్షంలో తెదేపా తీర్థం పుచ్చుకున్నారు. చంద్రబాబు ప్రకటించిన సూపర్ 6 పథకాలకు ఆకర్షితులై తెదేపాలో చేరినట్టు gondu shankar తెలిపారు.
ఈరోజు దాదాపు 120 కుటుంబాలు ఏకదాటిగా ఒకే మాటపైకి వచ్చి మొత్తం తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వారికి నేను ఈ ఉగాది సందర్భంగా సాదర స్వాగతం పలుకుతున్నాను. ఈ గ్రామం పూర్తిగా నిరాధారణకు గురైంది. గతంలో వన్ సైడెడ్ గా వైసీపీ ప్రభుత్వం చేసినప్పుడు కూడా ఏ మాత్రం అభివృద్ధి చేయకుండా ఒక ఎలక్ట్రికల్ వైర్ కావాలన్నా చేయలేదు. రోడ్డు చూస్తే గోతులమయం, ఎంతో మందికి యాక్సిడెంట్లు అయ్యి కాలు చేతులు ఇరిగిపోయిన పరిస్థితి. మళ్ళీ ఇవన్నీ అభివృద్ధి చేసుకోవాలంటే తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోనే అవుతుంది అని వాళ్ళు ఒక డిసిషన్కి వచ్చి ఏవైతే మనం ఇస్తున్న పథకాలకు కూడా అది ఆకర్షితులై మన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు బాగోవాలంటే ఒక్క చంద్రబాబు గారి నేతృత్వంలో ఏర్పడబోయే ఎన్డీఏ ప్రభుత్వం వల్లే సాధ్యమని నమ్మి ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు.